దేవుని పూజ విధానం విశిష్టత. మన జీవితంలో నిత్యం ఆచరించే ప్రక్రియల్లో పూజ ఒకటి. పూజ అంటే సత్కారము, సేవ. భగవంతుణ్ణి ఒక మానవ పెద్దగా భావించి, ఆయనకి మనలాగే రూపాన్ని కల్పించి మానవుడికి చేసే అన్ని సత్కారాల్ని, సేవల్ని భగవంతుడికి కూడా చేయడమన్నమాట. ఈ పద్ధతి నిస్వార్థమైనది. నిత్య పూజా విధానంలో భగవంతుడు మనకు ఏం చేస్తాడనేదాని మీద కాక, మనం భగవంతుడికి ఏం చేయాలో ఆలోచిస్తాం. ఆ విధంగా మన మనస్సు ఆయన మీదే కేంద్రీకృతమై ఉంటుంది. కానీ సర్వసాధారణంగా ప్రార్థనలన్నింటిలోనూ భగవంతుడు మనకు ఏం చేయాలనేదే ప్రముఖంగా ఉంటుంది. ఆ విధంగా మనం భగవంతుడితో మన గురించే మాట్లాడుతుంటాం. అక్కడ మన ఏకాగ్రత దేవుడి మీద కాదు, మన మీదే, మన అవసరాల మీదే. కనుక ప్రార్థన కంటే పూజే శ్రేష్టమైనది. నిత్యం పూజ చేయడం వల్ల మనిషికి ప్రధానంగా మేధాజననం ఉద్భవిస్తుంది. అంటే బుద్ధి వికసిస్తుంది. ఇతరులకు సులభంగా బోధపడనివి కూడా తనకిట్టే అర్థమవుతాయి. జ్ఞాపకశక్తి ఇనుమడిస్తుంది. నూతన సృజనశీల ఆలోచనల్ని భగవంతుడు చేరవేస్తాడు. తన సంకల్పాల్ని మన ద్వారా అమలు జరపడం మొదలు పెడతాడు. ఆ విధంగా మనం దేవుడి యంత్రాలుగా, ఆయన వాహనాలుగా మారతాం. మనస్సులోని ఉగ్రభావాలనే పిశాచాలు కుయ్యో మొర్రో మంటూ దుర్బలంగా ఒకమూల పడుంటాయి. అంతేకాదు, నిత్యపూజ చేసే వారిలో చాలా వరకు భవిష్యత్ సంఘటనలు ముందే తెలుస్తాయి. వారి ముఖంలో ఇతరుల కంటే భిన్నమైన ఒక తేజస్సు, బ్రహ్మవర్చస్సు ప్రవేశించి చూపరును సమ్మోహితం చేస్తుంది. వారి మాటలో మధురమైన శబ్దాలు, అర్థాలు మనోహరంగా విలసిల్లుతాయి. వారు ఏం చెప్పినా ఇతరులకు నమ్మబుద్ధిస్తుంది. వారు మాట్లాడుతూ ఉంటే ఎంతసేపైనా అలా వింటూ ఉండిపోవాలనిపిస్తుంది. తీవ్రమైన అనారోగ్యాలు, దీర్ఘకాలిక రుగ్మతలు ఉన్నప్పటికీ వాటి వల్ల నిత్య పూజా పరుడికి ఏ విధమైన ఇబ్బంది కలగదు. పైగా ఇతరుల కళ్ళకి అతను అవేవీ లేనట్లే కనపడతాడు. నిత్యపూజ చేసేవారి మీద కలిపురుషుడి దుష్ప్రభావాలు చాలావరకు అణగారిపోతాయి. వారి వారసులు, వంశోద్ధారకులు పుడతారు. కుటుంబంలో అపనిందలు, అపకీర్తులు, అపమృత్యువులు, అల్పాయుర్దాయాలు సంభవించవు. వారి పుణ్యఫలంలో కొంతభాగం వారి సంతానానికి, మనవలకు కూడా సంక్రమిస్తుంది. కనుక వారు పూజలు చేయకపోయినా పూర్వీకుల పుణ్యం తమతో ఉన్నంతకాలం సుసంపన్నమైన జీవితాన్ని గడుపుతారు. నిత్యపూజ ఎవరైనా చేయొచ్చు. ఇందులో చిన్న, పెద్ద, ఆడ, మగ, అగ్రకులం, నిమ్నకులం అనే భేదం లేదు. ఇలవేల్పుని, ఇష్టదైవాన్ని పూజించడానికి గురూపదేశం అవసరం లేదు. ఉంటే మంచిది. ఈ జన్మలోనే సాక్షాత్కారమవుతుంది. ఏవైనా అవసరాలు, కోరికలు తీర్చడం కోసం, లేదా కష్టాల్లోంచి గట్టెక్కడం కోసమే ప్రజలు పూజలు చేయడం, చేయించడం కనిపిస్తుంది.
కానీ పూజలు అనునిత్యమూ చేసుకోవాల్సినవే. శివపూజలకి ప్రదోష సమయం, సాయం సంధ్య శ్రేష్టం. లక్ష్మీ పూజలకి చీకటి పడ్డాక శ్రేష్టం. మిగతా అన్ని పూజలకి సూర్యోదయ సమయమే మంచిది. నిత్యపూజ చేయడానికి పది నుండి పదిహేను నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఆ మాత్రం చేస్తేనే పుణ్యం వచ్చేస్తుందా? అన్ని పాపాలు పోతాయా? అన్ని కష్టాలు తీరిపోతాయా అని అడిగితే అది ఒక్కరోజులో జరగదన్నమాట నిజమే. కానీ చేసేది ఎంతసేపైనా అది క్రమం తప్పకుండా, పట్టుదలతో, ఓర్పుతో ప్రతిరోజూ చేస్తూ పోవాలి. రోజూ ఎలాగైతే వేళకి అన్నం తింటాము, ఆఫీసుకి వెళతాము, అలాంటి క్రమబద్ధతతో చేయాలి. జీవితాంతం చేయాలి. దేవుని దర్శనము ఇలా. దేవుని మూర్తి ఎదురుగా ఉండే గంటను తక్కువ శబ్దంతో మోగించవలెను. దేవునికి ఎదురుగా ఉండే తాబేలు, శివుడి గుడిలోనైతే నంది పక్కన నిలబడి చేతుల జోడించి దర్శనము చేసుకోవాలి. మొదట దేవుని చరణాలపై దృష్టి పెట్టి మనసా వాచా లీనం కావాలి. ఆ తర్వాత దేవుని ఛాతిపై మనస్సు నిలపవలెను. చివరకు దేవుని కళ్ను చూసి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని కళ్లలో నిలుపుకోవలెను. వీడియో నచ్చితే గురు దక్షిణగా షేర్ చేయండి. మన హిందువులకు సనాతన ధర్మం అంటే తెలియని వాళ్లకి తెలిసే విధంగా మీ వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్ గ్రూపులకు పంపించండి. లైక్ అండ్ కామెంట్ చేయడం మరిచిపోకండి. మీకు తెలియని చాలా విషయాలు తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోవద్దు.